నమస్తే ఫ్రెండ్స్, ఈ సుబ్బిరామిరెడ్డి అనే వ్యక్తి నుండి ఈ ప్రభుత్వాలు బ్యాంకులు ఐదు వేల ఏడు వందల కోట్లు మాఫీ చేసినాయి. అంటే ఇదంతా కోర్టులోనే జరిగింది అనుకోండి. కాకపోతే దీని నుండి మనం ఏం గ్రహించాలంటే, ఏం అర్థం చేసుకోవాలంటే, ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ఈ బడా బడా బాబుల కోసం, బిజినెస్ మ్యాన్ల కోసమా, సామాన్య ప్రజల కోసమా, లేక రాజకీయ నాయకుల కోసం పనిచేస్తున్నాయి అనేది అర్థం చేసుకోండి. ఒక సామాన్య వ్యక్తి ఒక బైక్ బైక్ ఈఎంఐలో తీసుకుంటే ఒక రెండు నెలలు కట్టుడు లేట్ అయినా సరే మూడో నెలల కడతా అని చెప్పిన బిడ్డ ఆ బైక్ని వాడు వినకుండా వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతాడు బ్యాంక్ వాడు. వీళ్ళకి కదా మాఫీ చేయాలి. అలాగే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి ఒక పదిహేను పది ఇరవై సంవత్సరాలు కష్టపడి పైసా పైసా దాపెట్టుకొని ఎంతో కొంత జమ చేసుకొని సొంత ఇల్లు కట్టుకొని అందులో కొంత డబ్బుని బ్యాంకులో నుండి ఈఎంఐ హౌస్ ఈఎంఐ తీసుకుంటే ఒక నెలలో రెండు నెలల్లో ఈఎంఐ కట్టడం లేట్ అయితే బ్యాంక్ వాడు వచ్చి ఏం చేస్తాడు, ఇల్లుకు తాళం వేసేసి ఫ్యామిలీని మొత్తం రోడ్డు మీద పడేస్తాడు. వీళ్ళకి కదా మాఫీ చేయాలి. అలాగే ఒక రైతు, దేశానికి అన్నం పెట్టే రైతులు వాళ్ళ పట్టా పాస్బుక్లు అని చెప్పేసి పంట పండించడం కోసము, దేశాన్ని దోసుకోవడం కోసం కాదు, పేద ప్రజలకు, దేశ ప్రజలకు అన్నం పెట్టడానికి కోసం, పంట పండించడం కోసము వాళ్ళు లక్షనో రెండు లక్షలు అప్పు తీసుకుంటే ఆ పంట సరే పంట గిట్టుబాటు ధర రాక ఆ లక్ష రెండు లక్షలు కట్టక ఎంతోమంది రైతులు ఆ పురుగుల మందు తాగి చచ్చిపోయారు, వేల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళకి కదా డబ్బులు మాఫీ చేయాలి. ప్రభుత్వాలు ఎవరి పక్షాన పనిచేస్తున్నాయి, ఎవరి కోసం పనిచేస్తున్నాయి? బిజినెస్ మ్యాన్ల కోసము, రాజకీయ నాయకుల కోసము, ఆ పేద ప్రజల కోసం, రైతుల కోసం ఏ ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ ఏ బ్యాంకులు పనిచేస్తున్నాయి, సిస్టమ్ అంతా ఎవరికి ఉన్నది అర్థం చేసుకోండి ఒకసారి. ఈ టి సుబ్బిరామిరెడ్డి అనే వ్యక్తి గాయత్రి కన్స్ట్రక్షన్ దివాలా తీసిందని చెప్పేసి మొత్తం ఎనిమిది వేల ఒక వంద కోట్లు అప్పు ఉంటే అందులో సెవెంటీ పర్సెంట్ మాఫీ చేసి ఐదు వేల ఐదు వేల ఏడు వందల కోట్లు మాఫీ చేసి మిగతా అమౌంట్ కట్టమని చెప్పింది. అంటే ఇదంతా వాళ్ళు కోర్టు పరంగానే తెలుసుకున్నారు అనుకో, వన్ టైం సెటిల్మెంట్ చేసేయమని చెప్పింది. అయితే అది ఒక రైతుకు కానీ ఇప్పుడు సామాన్య ప్రజలకు కానీ ఇట్లా చేస్తారా? చిన్న బైక్ లక్షలు రెండు లక్షలు కట్టకపోతేనే ఇంటి ముందుకు వచ్చి మొత్తం అందరం గట్రా ఇజ్జత్ తీసేసి ఎంతోమంది చావులకు కారణమైన ఈ బ్యాంకులు వీళ్ళ కోట్లు కోట్లు మాఫీ చేస్తుంటే ప్రభుత్వాలు ఎవరు ప్రశ్నించేటోడు లేడు, ఎవరు అడిగేటోడు లేడు. ఈ పేద ప్రజలకు ఎంత గుంజుకున్నా ఏం కాదని చెప్పేసి ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వాలు కానీ ఈ వ్యవస్థ మొత్తం ఎవరి కోసం పనిచేస్తుందో.